కమెడియన్ సుధాకర్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? ఆయన కొడుకుని హీరోగా చేద్దాం అని అనుకున్నాడు. కానీ ఎవరు ఎందుకు ముందుకు రావట్లేదు? కనీసం ఏదైనా సినిమాలో ఓ మూల కూడా పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు? వీడియో చివరి దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. కమెడియన్ సుధాకర్ గారు తమిళ్లో యాభై సినిమాలు హీరోగా చేశాడు. ఒక్క రాధిక గారితో ఇరవై నాలుగు సినిమాలు చేశాడు. వీళ్ళ కాంబినేషన్ ఉంటేనే సినిమా హిట్ అవుతుందని ఓ గుడ్డి నమ్మకం కూడా తమిళ ఇండస్ట్రీలో ఉండేది. ఇన్ని సినిమాలు కలిసి చేశారు కాబట్టి వీళ్ళిద్దరు ఖచ్చితంగా రిలేషన్లో ఉన్నారు, పెళ్లి కూడా చేసుకుంటారు అని అప్పట్లో ఒక పుకారు కూడా వచ్చింది. కానీ అది జరగలేదు. తమిళ ఇండస్ట్రీ, తమిళ రాజకీయాల వల్ల సుధాకర్ గారు టాలీవుడ్కు రావాల్సి వచ్చింది. టాలీవుడ్కి వచ్చిన తర్వాత అక్కడో ఇక్కడో చిన్న చిన్న క్యారెక్టర్లు హీరోగా చేశారు. కానీ అప్పటికే ఇక్కడ బాలకృష్ణ గారు, చిరంజీవి గారు వీళ్ళు హీరోలుగా ఎస్టాబ్లిష్ అయిపోయారు. కాబట్టి కమెడియన్ సుధాకర్గా మారాల్సి వచ్చింది. కమెడియన్ సుధాకర్గా చిరంజీవి గారి సినిమాల్లో, బాలకృష్ణ, మోహన్ బాబు అందరి సినిమాల్లో చేశాడు. అలాగే విలన్ రోల్స్, విలన్స్ పక్కన విలన్ కొడుకుగా ఉండి చిన్న చిన్న క్యామియో రోల్స్ కూడా చేశాడు, ఫన్నీ క్యారెక్టర్స్ కూడా చేశాడు. ఇలాంటి తరుణంలో మందుకు బానిసయ్యాడు అని ఉంది. మోహన్ బాబు గారి ఇంటి ఎదురుగా, పాత ఇల్లు ఎదురుగా సాయి సినీ వైన్స్ అని ఉండేది. దాని దగ్గర ఎప్పుడు ఉండేవాడు. ఒకసారి నేను కూడా చూశాను, నా కళ్ళతో నేను చూశాను. డ్రైవర్ వెళ్ళి డ్రింక్ తీసుకొస్తుంటే కారులోనే ఊగుతుంటే చూశా. అప్పుడు, ఇప్పుడు కాదు, ఓ ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్. అలాంటి పరిస్థితిలో ఆరోగ్యం మొత్తం పాడైపోయింది. డబ్బులైతే అంతో ఇంతో ఉన్నాయి, దాచుకున్నాడు, సొంత ఇల్లు ఉంది. ఇలా ఉన్న తరుణంలో అతి కష్టం మీద కోమా స్టేజ్ నుంచి బయటపడ్డాడు సుధాకర్. కోమా స్టేజ్ నుంచి బయటపడ్డ తర్వాత చాలామందికి ఈ విషయం తెలియక కమెడియన్ సుధాకర్ చనిపోయాడు అని సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో ప్రచారం చేశారు. అప్పటికి సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఉంది కాబట్టి ఆయనే సొంతంగా బయటకు వచ్చి నేను ఇంకా పోలేదు, బాగానే ఉన్నాను, వెరీ స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పి కొన్ని కొన్ని టీవీ షోస్లో కూడా నటించాడు, సినిమాల్లో కూడా నటించాడు. అంతా బాగానే ఉంది అనుకుంటే మళ్ళీ ఆరోగ్యం దెబ్బతీసింది. ఇక నేను రికవర్ అవ్వలేను, నా కొడుకుని హీరోని చేస్తా అనుకున్నాడు. ఇప్పుడున్న కాంపిటీషన్లో సుధాకర్ గారి అబ్బాయిని ఎవరూ హీరోగా చూడాలని అనుకోవట్లేదు.
నెపోటిజం మీరు చూసుకుంటే చిరంజీవి గారి ఇంట్లో ఎంతమంది హీరోలు ఉన్నారు, బాలకృష్ణ గారి ఫ్యామిలీ నుంచి ఎంతమంది ఉన్నారు, నందమూరి ఫ్యామిలీ. ఇది ఒక కారణం. ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియా ద్వారా ఎంతోమంది నటులు ఉన్నారు, కమెడియన్స్ ఉన్నారు. జబర్దస్త్ షో వల్ల కూడా ఎంతోమంది ఆర్టిస్టులు వచ్చారు. సుధాకర్ గారి కొడుక్కి సుధాకర్ గారి కొడుకు అనే పేరు తప్ప వేరే రికగ్నైజేషనే లేదు. ఇది అసలైన మైనస్ పాయింట్. ఆయన సోషల్ మీడియాలో కూడా ఎక్కడుంటాడో ఎవరికీ తెలియదు. ఇంకొక అద్భుతమైన దరిద్రమైన రీజన్ ఏంటంటే వీళ్ళు ఎస్సీ, సుధాకర్ బేతా, వీళ్ళు ఎస్సీ మాల క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళంటేనే కమ్మోళ్ళకి పడదు. కమ్మోళ్ళు అంటే బాలకృష్ణ, మోహన్ బాబు, ఇదంతా వీళ్ళు సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ వీళ్ళే కాబట్టి పట్టించుకోవట్లేదేమో అని కూడా అనుమానం రాదు, తప్పదు. ఇదనమాట సుధాకర్ గారి పంచాయతీ. సుధాకర్ గారి కొడుకు హీరోగా, నటుడిగా ఎలాంటి గుర్తింపు లేకుండా ఉండిపోవడానికి కారణాలు. వీడియో కనుక మీకు నచ్చితే, కామెడీ కమెడియన్ కింగ్ సుధాకర్ కనుక మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.